నమస్కారం మిత్రులారా, మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో బిజినెస్ చేస్తుంటే కనుక, మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే ఈ వీడియోలో మనం నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలంటే ఒక అత్యంత శక్తివంతమైన ఒక రహస్యం ఉంది. ఆ రహస్యం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ యొక్క టీంకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా my dear friends? అయితే ఆ ఒక రహస్యం ఏంటంటే మన పరిచయాల జాబితా అండి. ఎస్ my dear friends, మన పరిచయాల జాబితా. ఓకే, మనం విజయాన్ని కలలు కంటాం, డబ్బు సంపాదించాలని ఆశపడతాం, పెద్ద టీం నిర్మించాలని కోరుకుంటాం. కానీ సక్సెస్కి మొదటి మెట్టు ఏంటి అంటే మీకు తెలిసిన వాళ్ళ లిస్టు తయారు చేయడం my dear friends. ఆ లిస్టులో చాలా పవర్ ఉందండి. మీరు తయారు చేసిన లిస్టులో చాలా పవర్ ఉందని తెలుసుకోండి, గుర్తుపెట్టుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ సీక్రెట్ ఏంటంటే ఇదే my dear friends, మీ యొక్క తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ లిస్టు క్రియేట్ చేయడం. ఎస్ my dear friends, ఈ టైంలోనే, ఈ క్షణమే మీరు ఒక చిన్న కాగితము, లేదంటే ఒక డైరీ, ఒక సింపుల్ డైరీ, లేదంటే మీ యొక్క ఫోన్లో నోట్ ప్యాడ్ ఉంటే అందులో, ఓకే, మీకు తెలిసిన వాళ్ళ అందరి పేర్లు రాయండి. అవును మిత్రులారా, అందులో మీకు తెలిసిన ప్రతి ఒక్కరి పేరు రాయండి. మీ యొక్క ఫ్రెండ్స్, మీకు తెలిసిన మీ రిలేటివ్స్, అలాగే మీ సహోద్యోగులు, మీ స్కూల్ ఫ్రెండ్స్, మీ కాలేజ్ ఫ్రెండ్స్, ఇలా అందరి పేర్లు, మీకు తెలిసిన మెకానిక్స్ కానీ, లేదంటే మీకు తెలిసిన డాక్టర్స్ కానీ, ఏదైనా షాప్ ఓనర్స్ తెలుసుంటే వాళ్ళ పేర్లు, మీకు చదువు చెప్పిన మీ గురువుల టీచర్ల పేర్లు, ఎవరికైనా ఎవరి పేరైనా మీరు లిస్టుగా క్రియేట్ చేసుకోవచ్చండి. మీరు లిస్ట్ రాయండి. రాసిన తర్వాత ఆ లిస్టు క్రియేట్ చేసిన తర్వాత మీరు ఎంత పెద్ద నెట్వర్క్తో ఉన్నారో అప్పుడు మీకు తెలుస్తుంది my dear friends. Yes my dear friends, మిత్రులారా, లిస్టు అంటే కేవలం పేర్లు కాదండి, అది మీ విజయానికి ఒక పాస్పోర్ట్ అని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, list అంటే కేవలం పేర్లు మాత్రమే కాదండి, అది మీ విజయానికి ఒక పాస్పోర్ట్ అని గుర్తుంచుకోండి. మీరు మీ యొక్క లిస్టులో రాసిన ప్రతి పేరు ఒక అవకాశాన్ని చూసింది, అవకాశాన్ని సూచిస్తుందని నమ్మండి. ప్రతి వ్యక్తి ఒక మీ యొక్క డ్రీమ్ కస్టమర్ కావచ్చండి. మీరు రాసిన లిస్టులో ఒక వ్యక్తి మీకు ఒక డ్రీమ్ కస్టమర్ కావచ్చు, లేదు అంటే ఒక డ్రీమ్ లీడర్ కావచ్చండి. అంటే మీ బిజినెస్ డెవలప్ చేయడానికి మీకు ఉపయోగపడే ఒక డ్రీమ్ లీడర్ కావచ్చండి. నెట్వర్క్ మార్కెటింగ్ అనేది చాలా సక్సెస్ఫుల్ ప్లాట్ఫామ్ my friends. అయినా కూడా చాలామంది జీవితాలు ఎందుకు మారవు తెలుసా? ఎందుకంటే మనము మన మనసులోనే ఈ వ్యక్తి వద్దు అని, ఆయన ఉపయోగపడని ముందుగానే మనం ఫిల్టర్ చేసేస్తాం. ఫిల్టర్ చేసి ఆ లిస్టు రాయం, వాళ్ళ పేర్లు మనం లిస్టులో పెట్టుకోం. కానీ my dear friends, నిజమైన నెట్వర్కర్ మాత్రం లిస్టుని విస్తారంగా చేస్తాడు. చాలా విశాలంగా, చాలా ఎక్కువ పేర్లు అతని లిస్టులో ఉండేలా చూసుకుంటాడు. Yes and my dear friends, yes my dear friends, ఎవరి లిస్టును కూడా వదిలేడండి, దాన్ని ఒక ఆప్షన్గా ఆయన లిస్టులో ఉంచుకుంటాడు. గుర్తుంచుకోండి, మీ లిస్ట్ ఎంత పెద్దదైతే మీ భవిష్యత్తు అంత పెద్దదిగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీ యొక్క లిస్టులోనే మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ దాగి ఉందని గుర్తించండి, గమనించండి. అందువల్ల my dear friends, ఈరోజే మీరు లిస్టు రాయడం మొదలు పెట్టండి. మీకు తెలిసిన అందరి పేర్లు రాయండి. లిస్టు తయారు చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. మీరు రేపటి వరకు ఆగకండి. ఈరోజు ఈ క్షణంలోనే మీరు లిస్టు రాయడం, ఈ వీడియో చూస్తున్న వెంటనే మీకు గుర్తున్న పేర్లు రాయండి. మీరు లిస్టు తయారు చేసుకున్న తర్వాత my dear friends, ఆ యొక్క లిస్టు సక్సెస్ పదంలో ఉపయోగించుకోండి. మీరు రాసిన లిస్టును వాడుకోండి మిత్రులారా. లిస్టు రాయడంటే పేర్లు రాసి పక్కన పెట్టడం కాదండి, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత పెద్ద లిస్టు రాసినా కూడా దానిని మీరు ఆచరణలో పెట్టినంత వరకు అది మీకు ఉపయోగపడదని గుర్తుంచుకోండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, విజయం సాధించాలంటే కలలతోనే కాదండి, ఆ కలలకు సరైన యాక్షన్ ప్లాన్ కూడా అవసరం ఉంటుందని గమనించండి. దాన్ని ఆచరణలో పెట్టండి మిత్రులారా. మీ యొక్క లిస్టును బలంగా నిర్మించండి. ఆ లిస్టు మీ డ్రీమ్స్ని రియాలిటీగా మారుస్తుందని నమ్మండి మిత్రులారా. గుర్తుపెట్టుకోండి, మీరు లిస్టు క్రియేట్ చేసేటప్పుడు ఖచ్చితంగా వారి పేరుతో పాటు వాళ్ళ యొక్క పేరు, ఫోన్ నెంబర్ కూడా రాయండి, రాసుకోండి. My dear friends, మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ కావాలి అంటే మీరు లిస్టు రాసేటప్పుడు కనీసం మినిమంలో మినిమం 200 నుండి 300 మంది లిస్టు ఉండేలా చూసుకోండి. కనీసం రాయండి, 300 మంది పేర్లు రాయండి. కనీసం రోజుకి ఒక 5 మందితో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మీ కంపెనీ గురించి, మీ యొక్క ప్రోడక్ట్ గురించి చెప్పడానికి ప్రయత్నం చేయండి మిత్రులారా. మీరు రాసిన లిస్టులో అందరూ మీ బిజినెస్లోకి వస్తారని ఊహించుకోకండి. మీరు రాసిన లిస్టులో కొందరు కస్టమర్ అయినా రావచ్చు, కొంతమంది బిజినెస్ బిల్డ్ చేయడానికైనా రావచ్చు. మీరు రాసిన లిస్టులో 10, 20, 30 మంది వచ్చినా కూడా మీరు ఆ లిస్టు రాయడంలో సక్సెస్ అయినట్టే గుర్తుపెట్టుకోండి my dear friends. మీ 10, 20, 30 మంది రావాలంటే మీరు ఏదైతే లిస్టు రాశారో ఆ లిస్టులో ప్రతిరోజు ఒక 5 మందితో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. My dear friends, network మార్కెటింగ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని గుర్తుపెట్టుకోండి. ఓకే మిత్రులారా, నెట్వర్క్ మార్కెటింగ్లో మీ యొక్క డ్రీమ్స్, మీ యొక్క కలలు అన్నీ కూడా నెరవేర్చుకోండి. కానీ దానికి సహనం, ఓపిక చాలా అవసరమని తెలుసుకోండి my dear friends. కంపెనీకి సంబంధించిన కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎప్పుడూ ముందుగా ఉండండి. 2-3 నెలల్లో మీరు చేరిన కంపెనీలో సక్సెస్ అవుతారని ఆలోచించకండి. లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకోండి, ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు మీరు విజయం సాధిస్తారు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మీరు ఎప్పుడు కూడా మీ టీంకి ఆదర్శంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. లిస్టు క్రియేట్ చేయడం మాత్రం ఆపకండి my friends. ఖచ్చితంగా లిస్టు క్రియేట్ చేసుకొని మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ టీంకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు మీ యొక్క టీం అందరూ కూడా లిస్టుని ప్రిపేర్ చేయడం నేర్చుకొని ఆ లిస్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవడానికో చేయాలో ఈ వీడియోని మీరు ఉపయోగించుకొని ఖచ్చితంగా మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my friends. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు my friends.